అందరికి నమస్కారం, ప్రైజ్ లార్డ్. రేపటి దినమున June fourteenth world blood donor day, ప్రపంచ రక్తదాతల దినోత్సవం. అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్నేహశీలి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి సంగం బ్లడ్ బ్యాంక్లో రేపటి దినమున ఎల్బీ నగర్లో ఉంటుంది. అక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయబడుతుంది. అంతేకాకుండా సంగం బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయబడి ఆరు సంవత్సరాలు గడుస్తున్నటువంటి సందర్భంగా, సిక్స్త్ యానివర్సరీ సందర్భంగా కూడా ఈ యొక్క శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి సిఇఓ గిరి సార్ అండ్ వారి యొక్క యాజమాన్యము అందరూ కూడా, అవకాశం ఉన్న వారందరూ కూడా రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. మనం రక్తం ఇవ్వడం మన ఆరోగ్యానికి చాలా మంచిది. అత్యవసరంగా ఉన్నటువంటి వారికి, సర్జరీస్ అవుతున్నటువంటి వారికి మరి ఈ యొక్క రక్తం ఎంతగానో ఉపయోగపడుతుంది. గనుక మరి ప్రతి ఒక్కరు కూడా, ఆరోగ్యవంతులైన ప్రతి ఒక్కరు తప్పకుండా రక్తదానం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఈ విషయంలో మరి Yaadhartha Vaadhi TV ఛానల్ ప్రేక్షకులు, వీక్షకులు, సోదరి సహోదరులు, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా, అవకాశం ఉన్న వారందరూ కూడా రేపటి దినమున రక్తదాన శిబిరానికి అటెండ్ అయ్యి మీ యొక్క రక్తాన్ని ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా సంవత్సర కాలంలో ఎప్పుడైనా సరే మీకు ఎలాంటి బ్లడ్ గ్రూప్ అవసరమైనా సరే మీకు నేను ఆ డీటెయిల్స్ని కమ్యూనిటీలో పెడతా ఉన్నాను. మీరు వారిని సంప్రదించి మీకు ఎక్కడ ఎప్పుడు ఈ యొక్క రక్తము అవసరమున్నా వారిని సంప్రదిస్తే మీకు రక్తము దొరుకుతుంది. కనుక మీరు ఖచ్చితంగా అవకాశం ఉన్న వారందరూ కూడా మరి దీన్ని వీరి యొక్క నంబర్ని సేవ్ చేసుకోండి, వీరి యొక్క అడ్రస్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ప్రతిదినము ఎంతోమందికి రక్తం అవసరం ఉంటుంది. మనకు తెలిసినటువంటి వారికి కూడా ఎంతోమందికి రక్తం అనేది అవసరపడుతూ ఉంటుంది. చాలామందికి రక్తము సమయానికి దొరకక ప్రాణాలు పోతూ ఉంటాయి. కనుక అలాంటి వారిని మనము కాపాడడం కొరకు రక్తదానం చేద్దాం. అంతేకాకుండా ఈ యొక్క సమాచారం ప్రజలందరికీ కులము మతము భేదం లేకుండా అందరికీ అవసరమైనటువంటి సమాచారం కనుక అందరికి కూడా చేరవేయండి. సంగం బ్లడ్ బ్యాంక్ ఎల్బీ నగర్లో ఉంటుంది. ఆ యొక్క అడ్రస్, దానికి దాని యొక్క లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, కమ్యూనిటీలో కూడా పెడతాను. మీరు గూగుల్ సెర్చ్ చేసినా సరే మీకు ఒక వివరాలు అనేటివి మీకు అందుబాటులోకి వస్తాయి. హైదరాబాద్లోనే the best service చేస్తున్నటువంటి బ్లడ్ బ్యాంక్ ఇది, సంగం బ్లడ్ బ్యాంక్. మీరు గూగుల్ సెర్చ్ కూడా చేయొచ్చు. దీనికి మంచి రివ్యూస్ ఉన్నాయి, చాలా చక్కని సర్వీస్ ఉంది, చాలా జెన్యున్గా వారు మరి సర్వీస్ చేస్తూ ఉన్నారు. కనుక ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా యథార్థవంతులైనటువంటి వారందరూ కూడా దీనికి సపోర్ట్ చేయండి. మరి దీని చైర్మన్గా రంజిత్ ఓఫ్రి గారే ఉన్నారు. ఈ విషయం చాలామందికి తెలియదు కనుక అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, మీకు తెలిసిన వారందరికీ కూడా తెలియచేయండి. చాలాసార్లు వాట్సాప్స్లో మనం మెసేజ్ చూస్తూ ఉంటాం, అత్యవసరంగా రక్తం అవసరం ఉంది, ఎవరైనా సరే పలానా బ్లడ్ గ్రూపు రక్తం కావాలి, ఎవరైనా సరే మీరు మాకు సమాచారం ఇవ్వండి, లేదా ఇచ్చేవాళ్ళు ఉంటే దాతలు చెప్పండి. అయితే మీకు ఎంత క్లిష్ట కష్ట పరిస్థితి ఉన్నా సరే మీరు సంఘం బ్లడ్ బ్యాంక్ని మీరు సంప్రదించండి. వారు మీకు ఖచ్చితంగా మీకు ఎంత క్రిటికల్ బ్లడ్ గ్రూప్ అయినా సరే, కొన్నిసార్లు కొన్ని బ్లడ్ గ్రూప్స్ దొరకవు, ఏమండి ఓ నెగిటివ్, ఓ పాజిటివ్, లేకపోతే ఇంకా కొన్ని ఉంటాయి, కొన్ని దొరకడం చాలా కష్టమైపోతుంది అనమాట, సమయానికి వారు దొరకరు. కనుక ఒకసారి మీరు ఇక్కడ వీరిని సంప్రదించినట్లయితే మీకు కావలసినటువంటి బ్లడ్ని వారు వెంటనే మీకు అందుబాటులోకి తీసుకొస్తారు. కనుక ఒక మరి ఈ మంచి సర్వీస్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. అంతేకాదు సపోర్ట్ కూడా చేయాలి. సపోర్ట్ ఏమిటంటే మీరు ఆరోగ్యవంతులైనటువంటి వారందరూ కూడా మీరు బ్లడ్ బ్లడ్ డొనేట్ చేయండి. ఎంతోమంది ప్రాణాలను కాపాడిన వారు అవుతారు. మీకు సంబంధించినటువంటి వారికి ఎవరైనా సరే మరి సంవత్సర కాలంలో మీరు బ్లడ్ ఇస్తే అవసరమైనటువంటి వారికి సంవత్సర కాలంలో ఎప్పుడైనా సరే మీరు బ్లడ్ తీసుకోవచ్చు. మీరు బ్లడ్ ఇస్తే సంవత్సర కాలంలో మీకు ఎప్పుడైనా బ్లడ్ అవసరమైతే వారు మీకు మీరు బ్లడ్ ఇచ్చారు కనుక వారు కూడా మీకు బ్లడ్ అనేది మీరు ఇచ్చిన గ్రూప్ వేరు, వారు ఇచ్చే గ్రూప్ వేరు అనమాట. అంటే మీకు ఏ బ్లడ్ గ్రూప్ అవసరమైనా సరే మీ బ్లడ్ తీసుకొని మీకు కావాల్సినటువంటి బ్లడ్ గ్రూప్ని వాళ్ళు అరేంజ్ చేస్తారు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా మీరు గుర్తుపెట్టుకొని మీకు అవసరం ఉన్నప్పుడు తప్పకుండా మీరు సంఘం బ్లడ్ బ్యాంక్ని మీరు సంప్రదించండి, సందర్శించండి. రేపటి దినంన మరి ప్రపంచ రక్తదాతల దినోత్సవం ఈ సందర్భంగా ఒక మెగా మరి యొక్క రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు సంఘం బ్లడ్ బ్యాంక్ వాళ్ళు. కనుక అందుబాటులో ఉన్న వారందరూ కూడా తప్పకుండా మీరు అక్కడికి రండి. నేను కూడా అక్కడికి వస్తున్నాను, అక్కడికి రంజిత్ ఓఫిర్ గారు కూడా వస్తున్నారు. కనుక ఈ యొక్క మంచి ప్రయత్నాన్ని ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయంలో మరి మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. మీకు ఎప్పుడు ఒకవేళ బ్లడ్ అవసరమైనా సరే మీరు Yaadhartha Vaadi TV ఛానల్కైనా మీరు సంప్రదించండి, లేదా నేరుగా సంఘం బ్లడ్ బ్యాంక్ వారికైనా సంప్రదించండి. ఆ డీటెయిల్స్ అన్ని కూడా నేను మీకు కమ్యూనిటీలో పెడతాను, డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. వారి కాంటాక్ట్ నెంబర్స్ అన్ని కూడా మీరు ఎప్పుడైనా సంప్రదించవచ్చు, సందర్శించవచ్చు. అందరికీ ధన్యవాదాలు. Praise Lord. May God bless you.